హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. ఈరోజు వీడియో అయితే పంజాబ్లో మేము ఉంటున్న ఆర్మీ క్వార్టర్స్ని చూపించబోతున్నాను అనమాట. ఈ వీడియో మొత్తం క్వార్టర్స్ గురించే ఉంటుంది. ఎలా ఉంది ఏంటి అనేది, నేను ఎలా సర్దుకున్నాను ఇల్లు అనేది చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. చూసి ఎలా ఉందో లాస్ట్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఫస్ట్ చూపించింది బయట వ్యూ అనమాట. ఇంకా ఇవి స్టెప్స్ అనమాట. ఇక్కడ నుంచి ఇలా పైకి వెళ్తే మేము ఉండే ఫ్లోర్ వస్తుంది. మేము ఉండే బ్లాక్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి 24 క్వార్టర్స్ ఉన్నాయన్నమాట. మాది ఫస్ట్ ఫ్లోరు. ఒక సైడ్ 6 ఫ్లోర్స్ ఉంటాయి, దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ అనమాట. పైకి వెళ్ళటానికి లిఫ్ట్ కూడా ఇచ్చేసారనమాట. 6 ఫ్లోర్స్ అని చెప్పాను కదా, అందుకే. నెక్స్ట్ ఇదైతే మాదన్నమాట. ఇంక ఇట్లా బయట చెప్పుల స్టాండ్ పెట్టుకున్నాము. ఇది బయట ఖాళీ ప్లేస్ అన్నమాట. నెక్స్ట్ ఇలా బయట అయితే రోజు ముగ్గు వేసుకుంటాను.
హాయ్ అండి, ఇదే మా క్వార్టర్స్, చూదురుగాని రండి.
ఇది స్టార్టింగ్ లివింగ్ రూమ్ అండి, అంటే హాల్ అన్నమాట. ఇలా ఉంటుంది హాల్ అనేది. ఇంకా ఇలా సింపుల్గా సెట్ చేసుకున్నాం అన్నమాట. నాకైతే హెవీగా ఉంటే నచ్చదు, సింపుల్గా ఉండాలి, అందుకని ఇలా సెట్ చేసుకున్నాము. ఇంకా డైనింగ్ టేబుల్, చైర్స్ ఇవన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు. ఇక్కడే ఉంటుందన్నమాట ఫర్నిచర్ మొత్తము. మేము కూడా కొన్ని తీసేసుకున్నాం అన్నమాట. చైర్స్ అవన్నీ డెహ్రాడూన్లో తీసుకున్నాము. నెక్స్ట్ ఫోటో ఫ్రేమ్ని అయితే ఇలా సెట్ చేసేసుకున్నాం అన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ చైర్స్ అవి తీసేసుకున్నామని చెప్పాను కదా, ఇలా ఈ చైర్స్ అయితే డెహ్రాడూన్లో తీసేసుకున్నాము, అక్కడ నుంచే తీసుకొచ్చాము. నెక్స్ట్ ఫ్లవర్స్ అన్నీ, కార్నర్ స్టాండ్ ఒకటి, ఇవన్నీ కూడా మేము కొనుక్కున్నాం అనమాట ఓన్గా. ఈ వైట్ చైర్స్ అయితే వాళ్ళే ఇస్తారు. నెక్స్ట్ హాల్ నుంచి ఒక బాల్కనీ ఉంటుంది. ఇలా ఇది కొంచెం చిన్న బాల్కనీ అనమాట. ఇక్కడ
మేము ఉండే అన్ని ప్లేసెస్ కంటే ఇక్కడ క్వార్టర్స్ చాలా బాగున్నాయి.
కొన్ని మొక్కలు అవి పెట్టేసుకున్నాం అనమాట. అలాగే గ్యాస్ సిలిండర్ అవన్నీ కూడా బయటే పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఈ ప్యారెట్ అనేది ఏంటో దేని గురించి లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్ బాల్కనీ నుంచి స్ట్రైట్గా వస్తే కిచెన్ రూమ్ ఉంటుందన్నమాట. కిచెన్ రూమ్ అనేది వచ్చేసి కొంచెం చిన్నగా ఇచ్చారు, కానీ నీట్గానే ఉంది. ఇలా సెట్ చేసేసుకున్నాము చూడండి. ఇలా ఒక బర్తన్ స్టాండు, అలాగే కొన్ని కబోర్డ్స్ కూడా పైన కిందన ఇచ్చేసారనమాట. దాంట్లో కొన్ని డబ్బాలు సామాన్లు అయితే సర్దేసుకున్నాను. ఇంకా గ్లాసులు, బౌల్స్ అవన్నీ కూడా ఇట్లా ఒక చెక్కది రెడీ చేసి దానిపైన పెట్టుకున్నాం అనమాట.
నెక్స్ట్ ఇచ్చాడు కలర్ పేపర్స్ అయితే మేము అంటించుకున్నాము. నెక్స్ట్ ఫ్రిడ్జ్ కూడా తీసేసుకున్నాము. సెకండ్ హ్యాండిల్ ఫ్రిడ్జ్ అనమాట, అందుకే పైన కొంచెం కవర్ చేసాం పేపర్ అది పెట్టి. ఇట్లా ఇచ్చేసాడండి కిచెన్ అనేది. ఇక్కడ సింక్ ఇచ్చారు. ఇక్కడైతే కోల్డ్ వాటర్, హాట్ వాటర్ వస్తుందండి. ఇక్కడ చలి ఎక్కువ ఉంటుంది కదా, అందుకని హాట్ వాటర్ కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ ఇదైతే ఫ్రెష్ వాటర్ వస్తుందండి అనమాట డైలీ.
నెక్స్ట్ కిచెన్కి ఆపోజిట్లో ఇలా ఒక బెడ్రూమ్ ఇచ్చేసారు. ఇది ఫస్ట్ బెడ్రూము. మేమైతే పిల్లల స్టడీ రూమ్గా దీన్ని చేంజ్ చేసేసాను. ఇలా నెక్స్ట్ నేనైతే ఆన్లైన్లో మిషన్ తీసేసుకున్నాను అనమాట. నాకు డిజైన్స్ అవి స్టిచ్ చేసుకోవడం చాలా ఇష్టం, అందుకనే మిషన్ తీసేసుకుని నేనే స్టిచ్ చేసేసుకుంటాను నా బ్లౌజెస్ అవి. నెక్స్ట్ ఇలా బెడ్ని అయితే ఇలా సర్దేసుకున్నాము. సింగిల్ బెడ్ ఇచ్చేసారు ఒక రూమ్లో. బుక్స్ని ఇట్లా సర్దుకున్నాం అనమాట. ఇంకా ఇదైతే మేము మందిర్ని ఇలా రెడీ చేసాము ఇంట్లో. పైన వచ్చేసి ఈ పిక్ను వచ్చేసి మా అబ్బాయి డ్రా చేశాడు, పెద్ద అబ్బాయి. వాడే ఫ్రేమ్ కూడా రెడీ చేశాడనమాట సీతారాములది. మందిర్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ 12 అయింది కదా ఈ వీడియో తీసేసరికి, అందుకని దీపాలు వచ్చేసి కొండెక్కిపోయాయి అనమాట, అందుకని అలా కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ స్టడీ టేబుల్, బీరువా అన్నీ వాళ్ళే ఇస్తారండి. పైన వచ్చేసి నా కాస్మెటిక్స్ అన్నీ ఇలా సెట్ చేసేసుకున్నాను. బెడ్రూమ్ నుంచి బయటికి ఒక బాల్కనీ ఉందన్నమాట. 2 బెడ్రూమ్స్కి కలిపి వేరే బాల్కనీ ఒకటి ఇచ్చేసారు. ఈ చైర్స్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తారనమాట. కూలర్ వచ్చేసి మేమే తీసేసుకున్నాము. ఇక్కడ హీటు ఉంటుంది, కోల్డ్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ బాల్కనీ నుంచి వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. ఇవన్నీ మా ఆపోజిట్ బ్లాక్స్ అండి, ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఈ బెడ్రూమ్కి ఆపోజిట్ ఇట్లా ఒక చిన్న రూమ్ ఇచ్చారు. దీంట్లో మేము వాషింగ్ మిషన్ పెట్టుకున్నాం అనమాట. వాషింగ్ మిషన్కి యూజ్ఫుల్గా ఒక ట్యాప్ కూడా ఇచ్చేశారు. ఇట్లా వాషింగ్ మిషన్ పెట్టుకున్నాను. ఆ రోజు వర్షం పడింది కదా, ఇంకా అందుకని బట్టలు వాష్ చేసి అలాగే ఉంచేసాను, తర్వాత ఆరబెడదామని చెప్పి ఇట్లా. ఇంకా ఆ తర్వాత దానికి పక్కనే ఒక కంబైన్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇట్లా ఉంటుంది సెకండ్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ని ఇలా సెట్ చేసేసుకున్నాను. టీవీ అవన్నీ కూడా దీంట్లో పెట్టుకున్నాము. ఇందులో కూడా ఒక అటాచ్ బాత్రూమ్ ఇచ్చేసారు. ఇది అటాచ్ బాత్రూము. నెక్స్ట్ ఇది వచ్చేసి కబోర్డ్ అండి. దీంట్లో మా బట్టలు, నెక్స్ట్ బ్యాంగిల్స్, అలాగే సిఎస్డి ఐటమ్స్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ బెడ్ని అయితే ఇలా సర్దిసుకున్నాను.
నెక్స్ట్ ఇదైతే అటాచ్ బాల్కనీ అని చెప్పాను కదా, చూద్దరు రండి. మా ఇంటికి ఒక ప్యారెట్ని కూడా తీసుకొచ్చాము. మాదైతే కాదు, మా పైన లీవ్ వెళ్ళారు, అందుకని ఉంచమన్నారు, ఉంచాము. చూడండి మిట్టు అంటుంది చూడండి. మిట్టు హాయ్ చెప్పు, మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు మిట్టు. నెక్స్ట్ ఇదైతే బాల్కనీ, బట్టలు వారేసుకుంటాం అనమాట. ఇట్లా చూపి పంజాబ్లో ఉంటున్న క్వార్టర్స్ ఇదే అన్నమాట.
క్వార్టర్స్లో ఫర్నిచర్ అంతా వాళ్ళే ఇస్తారన్నమాట. ఇంకా టేబుల్స్, చైర్స్, మంచాలు ఇలా మనం బెడ్లు అట్లా కొనేసుకోవాలి. కొన్ని సామాన్లు అయితే కొనుక్కోవాలి. మేమైతే ఎక్కువగా ఏమీ కొనుక్కోలేదు, యూజ్ అయ్యేవి మాత్రమే కొనుక్కున్నాము. నెక్స్ట్ క్వార్టర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ కూడా వేసేయండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Bye.